వరల్డ్ ఐవీఎఫ్ డేను రెయిన్బో హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సంతానలేమితో బాధపడే వారికి ఐవీఎఫ్ ఓ వరం లాంటిదని వైద్య నిపుణులు అన్నారు. ఐవీఎఫ్ డే సందర్భంగా అవగాహన కల్పించారు.
సంతానలేమితో బాధపడేవారి సంఖ్య పెరుగుతోంది. ఒకప్పుడు 100లో ఒకరిద్దరు మాత్రమే ఈ సమస్యతో ఉంటే, ఇప్పుడు ఆ సంఖ్య 20% వరకు ఉంది. పెరుగుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సంతానలేమి సమస్యలకు ఐవీఎఫ్ విధానం పరిష్కారం చూపుతోంది. ప్రపంచ ఐవీఎఫ్ డే సందర్భంగా ఆరిలోవ హెల్త్ సిటీలోని rainbow children hospitals birth rate విభాగం ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. వివిధ కారణాలతో సంతానలేమి సమస్యలు ఎక్కువవుతున్నాయని ప్రముఖ ఫెర్టిలిటీ నిపుణులు డాక్టర్ సరోజా వడ్లపాటి, డాక్టర్ సృజన, ఎంబ్రియాలజిస్ట్ డాక్టర్ శ్రీకాంతులు తెలిపారు. రెయిన్బో ఆసుపత్రిలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, అనుభవజ్ఞులైన వైద్య బృందంతో కలిసి ఎన్నో జంటలకు తల్లిదండ్రులుగా మారే ఆశను నెరవేరుస్తున్నారని చెప్పారు. ఐవీఎఫ్ పరిజ్ఞానాన్ని తమ ఆసుపత్రిలో ఉన్న ప్రత్యేక సౌకర్యాలతో 75 నుండి 90% వరకు సక్సెస్ రేట్ సాధిస్తున్నామని వెల్లడించారు.
ఈరోజు వరల్డ్ ఐవీఎఫ్ డే. వరల్డ్ ఐవీఎఫ్ డేని ఎందుకు అంటాము అంటే, 1978లో జూలై 25న లూయిస్ బ్రౌన్ అనే ఆవిడ పుట్టడం జరిగింది. సో ఆవిడ వరల్డ్లో ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ అనమాట. సో ప్రతి ఇయర్ మనం జూలై 25న మనం వరల్డ్ ఐవీఎఫ్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఈరోజు మనం చూసినట్టయితే ఐవి అంటే సంతానలేమి అనే ప్రాబ్లము చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో దానికి రీజన్స్ వచ్చి డైట్లో చాలా చేంజెస్ అవుతున్నాయి, స్ట్రెస్ వల్ల కానీ లేకపోతే సెడెంటరీ లైఫ్ వల్ల కానీ. సో ఈ వీటిలన్నిటి వల్ల మనం సంతానలేమి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దాని ప్రివలెన్స్ ఎలా అయితే ఎక్కువ అవుతుందో మన టెక్నాలజీ కూడా అంతే అభివృద్ధి చెందుతుంది. సో ఈరోజు మనం చూసినట్టయితే చాలా టెక్నిక్స్ అవైలబుల్గా ఉన్నాయి సంతానలేమితో బాధపడే వాళ్ళకి. ఐయుఐ నుంచి ఐవీఎఫ్, ఇక్సీ, పీజీటీ అనే టెక్నిక్. పీజీటీ అనే టెక్నిక్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఇన్హెరిటెడ్గా వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నిటినీ మనం పిల్లలకి రాకుండా ప్రివెంట్ చేయగలం. అలాగే సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేసుకుంటానికి, ఎంబ్రియోస్ని సెలెక్ట్ చేసుకుంటానికి కూడా there are n number of techniques available. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మనకి మనం యూజ్ చేసుకోవచ్చు ఎంబ్రియో సెలెక్ట్ చేయడానికి. అలాగే సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేసుకుంటానికి ఎంబ్రియోస్ని ఇంకా హ్యాచింగ్, లేజర్ అసిస్టెడ్ హ్యాచింగ్, ఇవన్నీ ఏంటంటే చాలా న్యూయర్ అడ్వాన్సెస్ అనమాట. సో మనకి బర్త్ రైట్ ఫర్టిలిటీలో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైతే సంతానలేమితో బాధపడుతున్నారో ఈ సర్వీసెస్ అన్నిటినీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Once again, happy World IVF Day. Thank you.
World IVF day అందరికీ తెలిసినట్లు 1978లో మనకి లూయిస్ బ్రౌన్ అనే ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ లండన్లో పుట్టిందనమాట. అప్పటి నుంచి ఎంతోమంది కపుల్స్కి ఐవీఎఫ్ ద్వారా మనము ఎంతోమంది కపుల్స్కి హెల్ప్ చేస్తూ బేబీస్ని కనిస్తున్నాం అనమాట.
సో ఎవ్రీ ఇయర్ మనం వరల్డ్ ఐవీఎఫ్ డే అనేది చేస్తూ ఉంటాం. సో ఇది మెయిన్గా వచ్చేసి అవేర్నెస్ లాంటిది. సో కపుల్స్కి ఇంకా ఆ స్టిగ్మా లేకుండా ఎంతోమంది కపుల్స్ వచ్చి కావాల్సింది టెక్నాలజీ మంచిగా వచ్చిందనమాట. సో ఎవరెవరికి అవసరం ఉంటుందో వాళ్ళందరూ వచ్చేసి ఈ వరల్డ్ ఐవీఎఫ్ డేలో ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని మీట్ అయ్యి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ తెలుసుకొని we can move forward.
నేను ఇక్కడ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ని. సో జనరల్గా మేడం ఇద్దరు మాట్లాడినట్టు ఆల్ అడ్వాన్స్ టెక్నిక్స్ మన దగ్గర ఉన్నాయి. సో మనం ఈ టెక్నిక్స్ యూజ్ చేసి ఇప్పటిదాకా వచ్చిన కపుల్స్లో we have already achieved more than 75 to 90% success rate ఇక్కడ మన సెంటర్లో. So those who are having problems plus లేదు కన్సీవ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాము అంటే, come to our hospital, we're there to guide. అంటే మల్టిపుల్ కాజెస్ అండి. ఏజ్ ఫ్యాక్టర్ అవ్వచ్చు, లేదా ప్రజెంట్ ఉన్న కాలుష్యం అవ్వచ్చు, తినే ఆహార పదార్థాలు అవ్వచ్చు. మనం అన్నీ మారిపోతున్నాయి ఇప్పుడు. అండ్ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది. అంటే చాలామంది ఎక్సర్సైజ్ మానేసి కూర్చునే జాబ్స్ ఎక్కువైపోయాయి. దీనివల్ల మేల్లో కానీ ఫీమేల్లో కానీ అన్టైమ్లీ స్లీపింగ్ హ్యాబిట్స్ వల్ల కానీ ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో ప్రాబ్లం ఎప్పుడైనా మ్యారేజ్ అయిన వన్ ఇయర్ లోపు కానీ కన్సీవ్ అవ్వట్లేదు అనుకుంటే బెటర్ మీరు ఓన్గా ట్రై చేయాలని, లేకపోతే నాలెడ్జ్ లేని వాళ్ళు, అంటే ఎవరో చెప్పింది విని దాన్ని ఫాలో అవడం కంటే ఒక కన్సల్టెంట్ దగ్గరికి వస్తే మీకు ఏ ట్రీట్మెంట్ కరెక్ట్ అన్నది గైడ్ చేసి, మిమ్మల్ని ప్రాపర్ వేలో ట్రీట్ చేసి మీరు తొందరగా కన్సీవ్ అవ్వడానికి ట్రై చేస్తారు. ఏజ్ పెరిగే కొద్దీ క్వాలిటీ తగ్గిపోతుంది కనుక the sooner you come, the better the results will.
Rainbow hospitals fertility, మాతృత్వ సేవల్లో విశ్వాసానికి చిరునామాగా మారుతున్నాయి. సంతానలేమితో బాధపడే వారికి ఆసుపత్రిలో అత్యుత్తమ ప్రమాణాలతో చికిత్స అందిస్తున్నారు.